breaking news చూస్తున్నాం. ఆదిలాబాద్ లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఎమ్మెల్యే ఎంపీ ఇళ్ల ముట్టడికి రైతు సంఘాలు పిలుపునిచ్చాయి. సోయాబీన్ ను ఎలాంటి ఆంక్షలు లేకుండా కొనుగోలు చేయాలని ముట్టడికి యత్నించారు. మాజీ మంత్రి జోగు రామన్న రైతులకు మద్దతు తెలిపారు. రామన్నతో పాటు రైతు సంఘాల నాయకులను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో ఇరు వర్గాల మధ్య స్వల్పంగా తోపులాట చోటు చేసుకుంది. మాజీ మంత్రి రామన్నతో పాటు పలువురు ఆందోళనకారులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
ఇల్లు ఇల్లు.
ఆదిలాబాద్ లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఎమ్మెల్యే ఎంపీ ఇళ్ల ముట్టడికి రైతు సంఘాలు పిలుపునిచ్చాయి. సోయాబీన్ ను ఎలాంటి ఆంక్షలు లేకుండా కొనుగోలు చేయాలని ముట్టడికి యత్నించారు. మాజీ మంత్రి జోగు రామన్న రైతులకు మద్దతు తెలిపారు. రామన్నతో పాటు రైతు సంఘాల నాయకులు పోలీసులు అడ్డుకున్నారు. దీంతో ఇరు వర్గాల మధ్య స్వల్పంగా తోపులాట చోటు చేసుకుంది. మాజీ మంత్రి రామన్నతో పాటు పలువురు ఆందోళనకారులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
ఆదిలాబాద్లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఎమ్మెల్యే ఎంపీ ఇళ్ల ముట్టడికి రైతు సంఘాలు పిలుపునిచ్చాయి. సోయాబీన్ను ఎలాంటి ఆంక్షలు లేకుండా కొనుగోలు చేయాలని ముట్టడికి యత్నించారు. మాజీ మంత్రి జోగు రామన్న రైతులకు మద్దతు తెలిపారు. రామన్నతో పాటు రైతు సంఘాల నాయకులను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో ఇరు వర్గాల మధ్య స్వల్పంగా తోపులాట చోటు చేసుకుంది. మాజీ మంత్రి రామన్నతో పాటు పలువురు ఆందోళనకారులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
ఇల్లు ఇల్లు
రాజ్యం ఇదే మీ రాజ్యం.
ఇల్లు ఇల్లు.
రాజ్యం ఇదే మీ రాజ్యం.
ఆదిలాబాద్ లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఎమ్మెల్యే ఎంపీ ఇళ్ల ముట్టడికి రైతు సంఘాలు పిలుపునిచ్చాయి. సోయాబీన్ ను ఎలాంటి ఆంక్షలు లేకుండా కొనుగోలు చేయాలని ముట్టడికి యత్నించారు. మాజీ మంత్రి జోగు రామన్న రైతులకు మద్దతు తెలిపారు. రామన్నతో పాటు రైతు సంఘాల నాయకులను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో ఇరు వర్గాల మధ్య స్వల్పంగా తోపులాట చోటు చేసుకుంది. మాజీ మంత్రి రామన్నతో పాటు పలువురు ఆందోళనకారులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
ఇల్లు ఇల్లు.
రాజ్యం ఇదే మీ రాజ్యం.
ఇల్లు ఇల్లు.
రాజ్యం ఇదే మీ రాజ్యం.
ఆదిలాబాద్ లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఎమ్మెల్యే ఎంపీ ఇళ్ల ముట్టడికి రైతు సంఘాలు పిలుపునిచ్చాయి. సోయాబీన్ ను ఎలాంటి ఆంక్షలు లేకుండా కొనుగోలు చేయాలని ముట్టడికి యత్నించారు. మాజీ మంత్రి జోగు రామన్న రైతులకు మద్దతు తెలిపారు. రామన్నతో పాటు రైతు సంఘాల నాయకులను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో ఇరు వర్గాల మధ్య స్వల్పంగా తోపులాట చోటు చేసుకుంది. మాజీ మంత్రి రామన్నతో పాటు పలువురు ఆందోళనకారులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆదిలాబాద్ సోయా రైతుల ఆందోళనపై మా ప్రతినిధి రమేష్ మరింత సమాచారం అందిస్తారు. రమేష్, చెప్పండి.
శ్రీలత, ఆదిలాబాద్ జిల్లాలో గత కొన్ని రోజుల నుండి కూడా ఈ యొక్క సోయా రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. వారి ఇబ్బందులు తొలగించడానికే ప్రభుత్వం ఒక వైపున అనేక చర్యలు, అంటే సోయా రైతులకు కావాల్సిన ఏవైతే కొనుగోలు ఉన్నాయో కొనుగోలు అనేది ఆగిపోవడంతో ఆ యొక్క సోయా రైతులందరూ కూడా ఆందోళన చెందుతున్నారు. ఇటు ఒకవైపు గతంలో వర్షాకాలంలో వర్షాలు పడడంతో పంట నష్టము, పంట తక్కువ దిగుబడి రావడం, దాంతో వారు కూడా ఏం చేయాలని చెప్పి ఆ ఆందోళన సమయంలో ఇప్పుడు మరి ప్రభుత్వం సోయా రైతులను వాటిని కొనలేక గత కొన్ని రోజుల నుండి కూడా, కొన్ని నెలల నుండి కూడా వాళ్ళని ఇబ్బంది పెడుతూ వస్తుంది. ఆ ఇబ్బందులు తొలగించడానికి దీన్ని చూసిన బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రి జోగు రామన్న ఆ యొక్క ఈ రోజు ఆ ఎమ్మెల్యేలు, ఎంపీల ఇంటిని ముట్టడి చేయడానికి వారు నిర్ణయం తీసుకోవడంతో వారందరూ కూడా ఆ ఈ రోజు ఎమ్మెల్యే, ఎంపీ ఇంటికి ముట్టడి చేయడం అనేది జరిగిందని చెప్పి చెప్తున్నారు. అంతేకాకుండా ఇందులో పెద్ద ఎత్తున రైతులు కూడా పాల్గొనడం, ఆ రైతులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని జిల్లాలో ఉన్న రైతులందరూ పాల్గొనడం, నిన్న మరి ఆ రహదారుల దిగ్బంధం కూడా చేయడం జరిగింది. నిన్నటి రోజు కూడా రైతులు పెద్ద ఎత్తున పాల్గొని వారి యొక్క నిరసన తెలియజేశారు. మొన్న ఏదైతే కొద్ది రోజుల క్రితము జూపల్లి కృష్ణారావు మరియు కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి కూడా ఆదిలాబాద్ జిల్లాను సందర్శించడం, ఆ సందర్శించిన సమయం లోపల మేము ఖచ్చితంగా రైతుల యొక్క సోయా రైతుల యొక్క కొనుగోలు సోయాని కొనుగోలు చేస్తామని చెప్పి హామీ ఇవ్వడంతో మరి ఇప్పటికి కూడా హామీలు నెరవేరడం లేదు. మరి గత 3 రోజుల కిందట రైతులు వారి మార్కెట్ యార్డ్కి తీసుకొచ్చిన సోయాను కూడా వారి ఇంటికి తీసుకు రిటర్న్, అంటే ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో కొనదు. రాబోయే కాలంలో ఖచ్చితంగా సోయా రైతులందరూ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే కాలం కూడా తొందరలో ఉంది. కాబట్టి ఈ సోయా రైతులు మేము మాకు అమ్ముడు పోకున్నా సరే మేము ఖచ్చితంగా మా రైతులు మేము తీసుకుపోయేది అవసరం అంటే ఈ పంట చేలలో పారబోసుకుంటాం తప్ప మేము మాత్రం ఈసారి అమ్మలేమని చెప్పని మా సమయం వచ్చినప్పుడు మాత్రం తప్పకుండా రైతులు వారి యొక్క సత్తాను చూపిస్తామని చెప్పి ఒక ఆందోళన వ్యక్తం చేయడం, మరి ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేయడం అనేది జరిగిందని చెప్పి చెప్పవచ్చు.
Okay, thank you Ramesh. Okay, thank you Ramesh.
రాజ్యం ఇదే మీ రాజ్యం.